గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురం. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము 20వ శ్లోకం. త్రైవిద్యామాం సోమపాః పూతపాపా యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివిదేవ భోగాన్. ఋగ్ యజు సామవేదములతే ప్రోక్తమైన సకామ కర్మలను చేయువారును సోమరసపానమును చేయువారును పాపరహితులై యజ్ఞముల ద్వారా నన్ను సేవించి స్వర్గప్రాప్తిని కోరుచుందురు. అట్టి పురుషులు తమ పుణ్య ఫల రూపమైన స్వర్గలోకమును పొందెదరు. అచ్చటి దేవతల దివ్య భోగములు అనుభవించెదరు. వేదాధ్యయనం చేసిన వాళ్ళు, వేదాలలో చెప్పబడిన రకరకాల యజ్ఞయాగాదులు చేసిన వాళ్ళు, అలాగే తమ పాపములను పోగొట్టుకున్న వాళ్ళు, వీళ్ళు చేసిన పుణ్యాల ఫలితంగా యజ్ఞాల ఫలితంగా స్వర్గలోకానికి వెళతారు. పుణ్యం అనుభవించడానికి. పుణ్యం అనుభవించాలంటే స్వర్గానికి వెళ్ళాలండి. పాపం అనుభవించాలంటే నరకానికి వెళ్ళాలి. పుణ్యమున్నా పాపమున్నా పరమాత్ముడు మాత్రం దక్కడు. పరమాత్ముడు ఎప్పుడు దక్కుతాడంటే పుణ్యం పాపము నాకు వద్దని పరమాత్మ పాదాల దగ్గర వదిలిపెట్టి శరణాగతి చేస్తేనే, నిష్కామ భావంతో కర్మ చేస్తేనే పరమాత్ముడు దక్కుతాడు. సకామ భావంతో ఫలితాలు ఆశించి నాకు ఇది కావాలి అని కర్మ చేస్తే పరమాత్ముడు దక్కడు. భగవద్గీత పొడుగునా మనకి ఈ విషయమే ఉంటుంది. రకరకాల యజ్ఞాలు పుణ్యకర్మాచరణలు చేసి పాపాలు పోగొట్టుకుని పుణ్యాలు సంపాదించి స్వర్గలోకానికి వెళుతున్నారట. ఆ స్వర్గలోకంలో దివ్యములైన దేవభోగములను అనుభవిస్తున్నారు. తర్వాత ఏమవుతుంది? క్షీణే పుణ్యం మర్త్యలోకే విశంతి. పుణ్యమంతా అయిపోయిన తర్వాత స్వర్గంలో నుండి మళ్ళా మర్త్యలోక భూమి మీద పడిపోతారు. ఇంకొక జన్మనెత్తుతారు, మరలా కర్మ చేస్తారు, పుణ్యము పాపము సంపాదించుకుంటూ ఉంటారు. అంటే ఏమిటి? స్వర్గానికి వెళ్ళినా మళ్ళా ఇక్కడికి రావాల్సిందే. రాకూడదు అంటే ఒకటే మార్గం ఉంది, పరమాత్మను పొందాలి. అంటే అమృతత్వాన్ని, ముక్తిని పొందాలి. ఎలా పొందుతాం? నిష్కామ భావంతో కర్మ చేయడం వలన పరమాత్మను పొందగలము. సకామ భావంతో మనము కర్మ చేయడం వలన స్వర్గాది ఉత్తమ లోకాలను పొంది సుఖపడి ఆ పుణ్యం పూర్తయిన తర్వాత మరలా భూమి మీదకి వచ్చి పుట్టాలి. భగవద్గీత చదివిన వాళ్ళ మనస్తత్వము, ఆచరణ, యాటిట్యూడ్ వేరేగా ఉంటుందండి. ఛానల్లో నేను ఎప్పుడు చెప్పేది ఒక విషయమే, ఫలితాల కోసం పూజలు కాదు, రెమెడీలు కాదు, మాయలు మ్యాజిక్లు అద్భుతాల కోసం దేవుడు కాదు. నీ ఆత్మోద్ధరణ కోసం ఆధ్యాత్మిక జీవితం ఉపయోగపడాలి. నీ ఆత్మోద్ధరణ కోసం పూజ ఉపయోగపడాలి. భగవంతుడిని పొందడము కోసము, ముక్తి కోసము ప్రయత్నము చేస్తూ నీ సాధన ఉపయోగపడాలి. సకామ కర్మ బంధనాలన్నీ ఇందుకే వస్తాయి. ఈ సంసార బంధంలో మనం కూరుకుపోయేది ఏంటో తెలిసిన సకామ కర్మ వలన. సకామము, ఈ కోరికతో ఆ పని, ఆ కోరికతో ఈ పని, ఈ కోరిక తీరడం కోసం ఆ పని చేస్తున్నాను, నెల జీతం ఇస్తారు కాబట్టి ఉద్యోగం చేస్తున్నాను, నా ధర్మము నా కర్తవ్యము ఈ ఉద్యోగము చేయడం, ఈ విధి నిర్వహణ నేను ధర్మబద్ధంగా పరమాత్మను పూజిస్తున్నాను అనే భావనతోటి ఉత్సాహంగా చేయాలి. ఎక్కడ అధర్మానికి, అన్యాయానికి, అవినీతికి పాల్పడకూడదు. ఇది ఎలా ఉంది, అది ఎలా ఉంది. మొదటిది నెల జీతం కోసం చేసేదైతే సకామ కర్మ అవుతుంది. రెండోది భగవంతుడిని పొందడం కోసం చేసేది నిష్కామ కర్మ అవుతుంది. నిష్కామ కర్మలో కూడా నెల జీతం వస్తుంది కదండి, నెల తిరిగాక జీతం రాకుండా ఉంటుందా? భావనలో ఎంత తేడా వచ్చిందో చూడండి. భగవంతుడికి పూజ చేయాలి, భగవంతుడి కోసం చెయ్యాలి, నీ ఆత్మోద్ధరణ కోసం చెయ్యాలి, నిన్ను నీవు ఇంకా మెరుగుపరుచుకోవడం కోసం, నీలో నైపుణ్యాలు పెంచుకోవడం కోసము భగవంతుడిని ఆధారంగా చేసుకోవడానికి భగవంతుడికి పూజ చేయాలి. ఈ పూజ చేస్తే, ఆ కొబ్బరికాయ కొడితే ఇక్కడ బెల్లం ముక్క లేదంటే అరటిపళ్ళు, పాయసం, పరమాన్నం, కలకండ ముక్కలు పెట్టేసి 4 సాంబ్రాణి ఇక్కడ వెలిగించేసి 3 వక్కలు తెచ్చిపెట్టి అక్కడ తాంబూలం పెట్టి ఇక్కడ ఇన్ని చుక్కల ముగ్గేసి అక్కడ కుంకుమ పసుపు పెట్టి నలుగురికి వాయనాలు చేస్తే ఈ ఫలితం వస్తుందట, ఈ పుణ్యం వస్తుందట, ఈ పని అవుతుందట. ఇది ఎలా ఉంది? ఎప్పుడు అడుగుతూ ఉంటారు, వాయనం ఎంతమందికి ఇవ్వాలండి, మా కులంలో వాళ్ళకే వాయనాలు ఇవ్వాలా, లక్ష్మీదేవికి పూజ చేసి 5 వాయనాలు ఇవ్వాలంట, 5 వాయనాలు మా కులంలోనే ఇవ్వాలా, మేము పెద్ద కులంలో వాళ్ళమి, వేరే కులంలో వాళ్ళకి ఇవ్వకూడదట కదా, ఆ కులంలో మహిళలు మనకంటే పెద్దవాళ్ళైనా వాళ్ళు కాళ్ళు పట్టుకోకూడదట కదా, అసలు ఎవరు ఇవ్వమన్నారు, వాళ్ళ కాళ్ళు ఎవరు పట్టుకోమన్నారు, మన కులం కాకపోతే వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలా వద్దా ఒక సమస్య. ఎంతమందికి వాయనాలు ఇవ్వాలి? 5 వరకు 6 వరకు 8 మంది ముత్తైదువురికి ఇవ్వాలి. వాళ్ళందరేమో టైంకి రారు, 6గురికి ఇస్తాం ఇద్దరు రారు. అయ్యో పూజ చేసి ఇంకిద్దరికి వాయనం ఇవ్వలేకపోయానే, నా పూజ ఫలిస్తుందో లేదో అని ఒక బెంగ. చింతల కోసము బెంగల కోసము నా పూజలు చేసేది. పూజ చేస్తే లేదా వ్రతం చేస్తే వాయనం నా కులంలో వాళ్ళకి ఇవ్వాలా, ఇంకొక కులంలో వాళ్ళకి ఇవ్వాలా? భగవంతుడు కూడా చెప్పలేడండి సమాధానాలు. ఈ కులాల గొడవలు ఎక్కడ పరిష్కరిస్తాడు ఆయన చెప్పండి. ఆ సమయానికి దొరికిన వాళ్ళకి ఇవ్వండి. ఎవరైతే ఏమిటి, పరమాత్ముడు అందరిలోనూ అంతర్యామిగా ఆత్మస్వరూపుడై ఉన్నాడా లేడా? ఆ సమయానికి ఎవరున్నారు మీ చుట్టుపక్కల? చక్కగా వాళ్ళకు వాయనం ఇవ్వండి. మీకు నమస్కరించాలనిపిస్తే బయటకు నమస్కరించండి, లేదంటే మనసులో నమస్కారం చేసుకోండి. సమాజంలో ఉన్న కొన్ని భేదాల వల్ల మనకి ఇష్టం ఉన్నా కూడా కొందరికి పాదాలు దాగి నమస్కారం చేయలేము. అలాంటి సందర్భంలో మనసులో నమస్కారం చేసుకోండి. భగవంతుడు చూస్తాడు కదా మనకి ఎంత ఆత్మశుద్ధి అనేది పరమాత్ముడు చూస్తాడా లేదా. బయటకు పటాటోపం అవసరం లేదు. భగవద్గీత చదివితే ఎంతో కొంత ఆచరిస్తే హృదయ వైశాల్యం పెరుగుతుంది, ఆత్మశుద్ధి కలుగుతుంది, అజ్ఞానాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అజ్ఞానము అనే ఒక తమస్సును, చీకటిని తుడిచి వేసి వెలుగులు ప్రసాదించి సూర్య భగవానుడు భగవద్గీత. సకామభావంతో ఫలితాలు కొరికి ఈ ఫలితం వస్తుంది ఆ ఫలితం వస్తుంది అని చేసే ప్రతి పూజ ప్రతి పని కూడా పరమాత్ముడికి నిన్ను చేర్చలేవు. స్వర్గభోగాలను అందిస్తాయి, సుఖపడాలి అక్కడ. పుణ్యం చేసుకున్నాం కాబట్టి. పాపం చేసుకుంటే నరకంలో కష్టాలు పడాలి. మరలా భూమి మీద తిరిగి రావాలి. ఆ పుణ్యం తాలూకా ఏదైనా బ్యాలెన్స్ ఉంటే మళ్ళీ భూమి మీద కాస్త సుఖపడాలి, పాపం తాలూకా బ్యాలెన్స్ ఏదైనా ఉంటే భూమి మీద కష్టాలు పడాలి. ఇవేమి వద్దురా నాకు పరమాత్ముడే కావాలి అనుకుంటే పుణ్యం పాపం అన్నీ ఆయన పాదాల దగ్గర వదిలేసి నీవే తప్ప ఇతః పరం బెరుగా ప్రతిఫల అపేక్ష రహితంగా కర్మ చేస్తూ పరమాత్ముడికి శరణాగతి చేయడమే. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.